హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Padmaja's teluginti vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు క్లైమేట్ చాలా చల్లగా ఉందండి. అందుకే స్పైసీగా కోడిగుడ్డు వెల్లుల్లి కారం చేశాను. చాలా టేస్టీగా ఉందండి. ఈ ఒక్క కూరతో అన్నం మొత్తం తినేయొచ్చు. ముందుగా వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకుందాం. చిన్న రోల్ తీసుకుని అందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 లవంగాలు, హాఫ్ ఇంచు చెక్క, కాస్త సాల్ట్ వేసి పౌడర్ చేసుకోవాలి. నేను 3 గుడ్లు తీసుకున్నానండి. మీరు తీసుకునే గుడ్లను బట్టి మీరు క్వాంటిటీస్ పెంచుకోవటం కానీ తగ్గించుకోవటం కానీ చేసుకోవచ్చు. దీనిలో పొట్టు తీసిన 10 వెల్లుల్లి రెమ్మలు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. వీటిని కూడా దంచుకుని దీనిలో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని దంచి ఈ వెల్లుల్లి కారాన్ని తీసి ఒక ప్లేట్లో పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. వీటికి సరిపడా సాల్ట్ వేసి ఇవి వేగాక ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం కూడా వేసి ఫ్రై చేయాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ప్యాన్లో దీన్ని కొంచెం పక్కకు జరిపి మనం ముందుగా తీసుకున్న 3 గుడ్లను కొట్టి వేసుకోవాలి. మూత పెట్టి కాస్త బాయిల్ అయిన తర్వాత తీసి మరోవైపుకి తిప్పుకోవాలి. రెండు వైపులా వేగాక వీటిని మరీ చిన్న చిన్న ముక్కలుగా కాకుండా కొంచెం పెద్ద పీసెస్గానే ఉంచి ముక్కలు ముక్కలుగా చేసుకోవాలి. గుడ్లని మరీ పొడి పొడిగా చేస్తే టేస్ట్ అంత బాగోదండి. ఇలా పెద్ద పీసెస్గా ఉంచితేనే బాగుంటుంది. తర్వాత ఈ వెల్లుల్లి కారం ఈ గుడ్డు ముక్కలకి బాగా పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని అడ్జస్ట్ చేసుకుంటే స్పైసీ స్పైసీ కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెడీ. వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.